Tamil Nadu సేలంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. జిమ్లో వర్కౌట్స్ చేస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు జిమ్ ట్రైనర్. వర్కౌట్స్ తర్వాత వాష్రూమ్కి వెళ్లిన ట్రైనర్ మొహమ్మద్ అక్కడే పడిపోయాడు. అక్కడున్న వారు అది గమనించి వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే మహమ్మద్ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. దీంతో స్థానికంగా తీవ్ర విషాదం అలముకుంది. సేలం టౌన్లో మహమ్మద్ జిమ్ సెంటర్ నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. రోజు ఎందరికో ఇక్కడ ఫిట్నెస్ ట్రైనింగ్ ఇస్తుంటాడు. ఈ క్రమంలో రోజులానే వర్కౌట్స్ పై శిక్షణ ఇచ్చాడు. ఈ క్రమంలోనే అతను కూడా వర్కౌట్స్ చేస్తుంటాడు. రోజులాగే బుధవారం కూడా వర్కౌట్స్ ముగించుకుని అనంతరం వాష్రూమ్కి వెళ్ళాడు. ఆ సమయంలో అతను ఒక్కసారిగా బాత్రూంలో కుప్పకూలిపోయాడు. అది గమనించిన వారు వెంటనే మహమ్మద్ను ఆసుపత్రికి తరలించినా ఫలితం లేకపోయింది. హార్ట్అటాక్తో మహమ్మద్ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అధిక సమయం వర్కౌట్స్ చేయటం వల్లే మృతి చెంది ఉంటాడని భావిస్తున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు.